తిరుపతి జిల్లా గూడూరులో ఆడబిడ్డలతో ముఖాముఖి కార్యక్రమంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఇక్కడ చెక్ డ్యాములు కట్టి భూగర్భ జలాలు పెంచి ఎవ్వరు కూడా ఇసుక దోపిడీ చేయకుండా చేయాలని రాత్రి మగుళ్ళు ఆలోచించాను. ఈ రోజు మీరు చూస్తున్నారు, కొన్ని వందల వేల లారీలు ఇసుకంతా కూడా ఈ బకాసురులు మాయం చేసే పరిస్థితికి వచ్చింది. దుర్మార్గంగా వ్యవహరించే పరిస్థితికి వచ్చారు. నా ఆలోచన అంతా ఒకటి, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి. ఇప్పుడు ఆడపిల్లల్ని చూశారు, ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఆ ఆడపిల్లల్ని బాగా చదివించి మంచి ఉద్యోగాలు కానీ వచ్చే విధంగా నైపుణ్యాన్ని పెంచితే ఈ ఆడబిడ్డలు ప్రపంచాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. అది నా కల. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది దేశానికి అందించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఎవరు ఊహించినప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి నాంది పలికాం. అది ఈరోజు నాలెడ్జ్ ఎకానమీకి ఒక బ్యాక్ బోన్ అయ్యే పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో నా కోరిక ఒకటే, ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. భారతదేశంలో గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాని పేదరికం లేకుండా అందరూ కూడా పేదరికం లేని రాష్ట్రం వచ్చే విధంగా చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్న, ఆడబిడ్డలందరినీ, ఐదు సంవత్సరాలు ఏం పేరు పెట్టాలో నాకైతే అర్థం కాలేదు. జే గన్ రెడ్డి పేరు పెడదామా? ఎందుకంటే అతను జగన్మోహన్ రెడ్డి కాదు, జే గన్ రెడ్డి, మోసపు రెడ్డి. అందరినీ మోసం చేసి అతడొక్కడే ఉండాలని కోరుకునే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవునంటే చేతులు చూపించిన అవునని. ఏది దొరికినా ఎక్కడ చూసినా కుంభకోణాలు తప్ప ఏమీ లేవు. ఇసుక దోపిడీ, ఇసుక డిపోలు కూడా ఆయనవే, మద్యం షాపులు కూడా ఆయనవే, మద్యం తయారీ కూడా ఆయనదే, భూముల మీద కూడా ఆయనదే పెత్తనం. ఇదే జరిగితే మనందరం బానిసలుగా బతికే పరిస్థితి వస్తా ఉంది. అది నా బాధ, ఆవేదన అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అందరినీ గుర్తు చేస్తున్నాను. భవిష్యత్తులో నేను ఒక నిర్ణయానికి వచ్చి ఇప్పటికే ఆలోచన చేశాం, ఇంకా ఎక్కువ శ్రద్ధ పెడతాం. నా జీవితాశయం జీరో పావర్టీ ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలని నా జీవితాశయం. అంటే ఈరోజు పేదరిక నిర్మూలన కోసం మాటలు మాట్లాడుతున్నారు. మాటల్లో కాదు, చేష్టల్లో చేసి చూపిస్తాను, అది జరుగుతుంది. ఈ జన్మదిన సందర్భంగా మీ అందరికీ నేను ఇచ్చే హామీ, పేదవాళ్ళకి ఇచ్చే హామీ, పేదరికం లేని సమాజాన్ని చూడడం నా జీవితాశయం, సాధించి తీరుతానని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే, ఒకప్పుడు సంపద ఉండేది కాదు ఇండియాలో. అప్పట్లో పేదరికం ఎక్కువ ఉండేది. ఇప్పుడు సంపద సృష్టించడం చాలా సులభం అయిపోయింది. కానీ సమస్య, సృష్టించిన సంపద ఈ పేదవాళ్లకు రాకుండా కొంతమంది కోటీశ్వరులు లక్షల కోట్లు సంపాదించే పరిస్థితి వచ్చారు. నేను అది కాకుండా అనునిత్యం ఆలోచించి పేదవాళ్ళని ఏ విధంగా పైకి తేవాలో తేవడం, జన్మభూమి లాంటి స్ఫూర్తినివ్వడం, ఇరవై శాతం పైనుండే వాళ్ళు కింద నుండే ఇరవై శాతం పైకి తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. తప్పకుండా దీనికి శ్రీకారం చుడతారని మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఒక్క విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ రోజు ఇక్కడ మహిళలు ఉన్నారు. ఎంత చైతన్యం ఉందంటే మా మహిళల్లో బ్రహ్మాండమైన చైతన్యం ఉంది. ఒకప్పుడు మీరు ఒక్కసారి చూడండి, ఇరవై ముప్పై సంవత్సరాలకు ముందు ఏమమ్మా ఆడబిడ్డలు మీరు బయట వచ్చేవాళ్ళ, ఇంట్లో నుంచి రానిచ్చేవాళ్ళ మగవాళ్ళు మిమ్మల్ని? మొట్టమొదటిసారిగా ఆడబిడ్డలను చదివించాలి, చదువు ముఖ్యమని నిర్ణయించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అవునా కాదా? పద్మావతి మహిళా యూనివర్సిటీ పెట్టాడు, అక్కడి నుంచి ఒక స్ఫూర్తినిచ్చాడు. రెండోది, ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసిన పని ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు. పిల్లలు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీ నాన్న సంపాదించిన ఆస్తిలో మీ అన్నకో తమ్ముడికి ఇవ్వడమే కాదు, మీకు కూడా హక్కు ఉంది. ఆ హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు.
మూడోది, ఇంటికే పరిమితం కాకూడదు. వేదిక పైన ఎక్కువ మగాళ్ళు ఎక్కువ ఉన్నారు. భవిష్యత్తులో మగవాళ్ళ కంటే మీ ఆడబిడ్డలే ఎక్కువ ఉండే రోజు వస్తుంది. అందుకే చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రావాలనేది నా ఆకాంక్ష. తొందరలో వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కలుపుకుంటే మీరు కూడా మగవారితో సమానంగా వచ్చే అవకాశం వస్తుంది. ఇది ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు. మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థల్లో దేశంలోనే మొట్టమొదటిసారి ఎనిమిది శాతం రిజర్వేషన్లు సర్పంచులుగా, ఎంపీపీలుగా, జడ్పీసీ జడ్పీ చైర్మన్లుగా ఏర్పాటు చేసింది ఎన్టీ రామారావు గారు. అది చరిత్ర. నేను ఒకసారి అడుగుతున్నా, నేను డ్వాక్రా సంఘాలు పెట్టక మునుపు ఏమమ్మా మీరు బయట వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళ అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క మహిళ ఆలోచించాలి. చిన్నప్పుడు మీరంతా తల్లిదండ్రుల పైన ఆధారపడేవాళ్ళు, తల్లి తండ్రి ఆలోచించేవాళ్ళు. ఈ అమ్మాయికి చదివించినా ఎప్పుడో ఒక అయ్య చేతుల్లో పెట్టాలి కాబట్టి చదివించకపోయినా పర్వాలేదు, పెళ్లి చేసి వదిలించుకుంటామని ఆలోచించే రోజులు అవి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెద్ద అయిన తర్వాత భర్త ఆధిపత్యం, భర్తలు చెప్పేవాళ్ళు నీకేమీ తెలియదు, నువ్వు వంట చేయి, పిల్లలకు తిండి పెట్టు అని పెద్దవాళ్ళు మీ భర్తలు చెప్పేవాళ్ళు. ముసలి వాళ్ళు అయిన తర్వాత మీ పిల్లలు మళ్ళా మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు. అమ్మా నీకేం తెలియదులే, నువ్వు నా కొడుకుని చూసుకో, నేను మొత్తం తిరుగుతాను అని చెప్పే పరిస్థితికి వచ్చారు. నేను ఆలోచించాను, యాభై శాతం జనాభాలో ఆడబిడ్డలున్నారు. మీరు పని చేయకపోతే, మీకు ఆత్మగౌరవం లేకపోతే ఈ సమాజానికి మంచిది కాదని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే నేను డ్వాక్రా సంఘాలు పెట్టానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను డ్వాక్రా సంఘాలు పెట్టినప్పుడు చాలా మంది నన్ను ఎగతాళి చేశారు. ఏదో మీ చంద్రన్ ఉన్నాడు, మీకేదో చెప్తున్నాడు, మీరు కూడా సంకలో బ్యాగ్ చేసుకొని తిరుగుతున్నారు, ఏమొస్తుందని చెప్పారు. కానీ నేను ఒకే మాట ఇచ్చాను, మీరు ధైర్యంగా ఉండండి, ఎవరన్నా అడిగితే నా పేరు చెప్పండి, ముందుకు దూసుకుపోమ్మని. మా ఆడబిడ్డలకు అధికారం ఇచ్చిన పార్టీ, అధికారం ఇచ్చిన వ్యక్తి నేనే, అవునా కాదా?
పొదుపు ఉద్యమం నేర్పించారు. రూపాయి మీరు గాని పొదుపు చేస్తే నేను రూపాయి రివాల్వింగ్ ఫండ్ ఇచ్చా. అది కార్పస్ తయారు చేశాం. పసుపు కుంకుమ ద్వారా పదివేల రూపాయలు ఒక్కొక్క మహిళకు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వడ్డీ కూడా వడ్డీ లేని రుణాలిచ్చి మీకందరికీ లోన్స్ ఇప్పించి మీ ద్వారా డబ్బులు సంపాదించి మీ కుటుంబానికి ఆర్థిక మంత్రిగా ఉండేదిగా, మీ పెత్తనం ఉండేదిగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా ఆలోచించండి. ఇలాంటి ఒకటి రెండు కాదు, నేను చాలా కార్యక్రమాలు శ్రీకారం చుట్టా. అప్పట్లయితే ఇదే మరి పెద్ద పెద్ద మీటింగులు పెట్టేవాడిని, మీలో చైతన్యం తీసుకొచ్చేవాడిని. తద్వారా ఈరోజు చూస్తే మహిళలు బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు ఒక పని చేశాను. ఒక నిర్ణయం జీవితాల్లో ఎంత మార్పు తీసుకొస్తుందో ఇక్కడుండే ఆడపిల్లలే సాక్ష్యం. నేను ఆ రోజు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టారు. నాకు మగపిల్లలు ఒక మాట అడిగారు, సార్ మీరంతా ముప్పై మూడు శాతం పెట్టారు, మెరిట్లో ఎక్కువ వస్తారు, రెండు కలిపితే అరవై శాతం ఆడబిడ్డలే వస్తారు, మేము నలభై శాతానికి కుదించిపోతున్నాం, ఏమంటారంటే నేను ఒక మాట చెప్పాను. అయ్యా, ఇన్ని రోజులు మీరు బాగా చదువుకున్నారు, మీరే పెత్తనం చేశారు, కొన్ని రోజులు మా హవా ఆడబిడ్డలకు వదిలిపెడదాం, ఆడబిడ్డలు చేయగలుగుతారని చెప్పి ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం కాలేజ్ సీట్లలో రిజర్వేషన్లు పెట్టాను. పెట్టానా లేదా? అది పెడితే ఆడబిడ్డలు బ్రహ్మాండంగా చదువుకున్నారు. ఒకప్పుడు వరకట్నం ఉండేది. ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులకు పెద్ద సమస్య, ఎంత డబ్బులు ఇవ్వాలో తెలియదు. ఈ రోజు నేను చెప్తున్నా, నేను ఒక్క నిర్ణయం తీసుకుంటే రివర్స్ కట్నం వచ్చింది. మా ఆడబిడ్డలు మగబిడ్డల దగ్గర డబ్బులు డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చారు మీ తల్లిదండ్రులు. అవునా కాదా ఒక్కసారి గుర్తు చేసుకోండి. అవునంటే చేలు పైకెత్తండి. ఈరోజు ఐటీలు నేను చూస్తే కొన్ని దిక్కలు నేను మాట్లాడుతున్నా, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే ఒక మాట అడుగుతున్నా, భార్య భర్త ఇద్దరు IT professionals వస్తారు. ఏమయ్యా నీకెంత జీతం వస్తుందంటే అతను యాభై వేలు వస్తుందంటాడు. ఏమమ్మా నీకెంత వస్తుందంటే నాకు డెబ్బై ఐదు వేలు వస్తుంది సార్ అంటారు. అంటే ప్రతి ఒక్క ఇంటికి ఫైనాన్స్ మినిస్టర్ మా ఆడబిడ్డలు అవునా కాదా అని అడుగుతున్నా.
ఒకప్పుడు మగవాళ్ళు డబ్బులు సంపాదిస్తే ఆ డబ్బులు మీ చేతనిస్తే మీరు బడ్జెట్ తయారు చేసేవారు. చదువుకి ఎంత ఖర్చు పెట్టాలి, నిత్యావసర వస్తువులు ఎంత పెట్టాలి, కరెంటుకి ఎంత ఖర్చు పెట్టాలి, అన్నీ కూడా లెక్కేసి సరిపోతుందా, మిగలబెడతావా, అప్పు తేవాలనా అని ఆలోచించిన రోజులు. దానికి తోడుగా నేను రెండు పాడావులు పట్టిస్తే పదహైదు వేలకు ఒక పదివేలు ఐదు వేలు వస్తుందని దాన్ని కూడా ప్రోత్సహించారు. ఈ ఆదాయాన్ని ఇంత కలుపుకొని మీ కుటుంబాన్ని మీరు గడపగలుగుతున్నారు. అందుకే నాకు అన్ని ఆలోచనలు ఉన్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా రేపు జరిగే ఎన్నికల్లో మా ఆడబిడ్డలు మొత్తం లెక్కేసుకుంటారు. ఇంట్లో అందరిని గుర్తుపెట్టి లెక్కలు చెప్తారు. తెలుగుదేశం మంచిదైతే తెలుగుదేశానికి వేస్తారు. నాకు ఒక నమ్మకం ఉంది, ఆడబిడ్డలకి పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ. రేపు రాబోయే రోజుల్లో అది చేస్తారని చెప్పి నేను అంద మిమ్మల్ని అందరినీ ఆలోచిస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే రేపు రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు కూడా వస్తాయి. ఎమ్మెల్యేలుగా ఇరవై తొమ్మిదికంతా వస్తాయి. అప్పుడు దేశంలో ఒకే ఎన్నిక, అంటే ఎమ్మెల్యే ఎంపీలు అన్నీ ఒకేసారి జరుగుతాయి. అప్పుడైతే ఆడబిడ్డలకు కూడా రిజర్వేషన్లు అమలవుతాయి. అది చేసే పార్టీ ఎన్డీఏ. ఆ ఎన్డీఏలోనే తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యమని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలకు రిజర్వేషన్లు ఇవ్వబోయే పార్టీ తెలుగుదేశం పార్టీతో కూడినటువంటి ఎన్డీఏ. అదే వరప్రసాద్ ఎంపీగా పోతాడు. ఆయన పోతే తప్పకుండా ఆడబిడ్డల రిజర్వేషన్ల కోసం పోరాడి న్యాయం చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ నేను ఒక్క విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు ఆర్థికంగా కొంతవరకు వెసులుబాటు వచ్చింది మీ అందరికీ. అయితే నేను ఆలోచించిన ఆలోచన, ఇంతవరకు చరిత్రలో మీరు ఒక్కసారి తిరగేయండి, అనేక సమయాల్లో అనేక నిర్ణయాలతో మీ జీవితాలు ప్రభావితం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అందుకే మళ్ళా ఒక కార్యక్రమంతో వస్తున్నా, మహా శక్తి. మా ఆడబిడ్డల్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే నాలుగు కార్యక్రమాలు తీసుకున్నాం. మొట్టమొదటిది, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి నెలకు పదహైదు వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఇద్దరుంటే ముప్పై ఆరు వేలు, ముగ్గురుంటే యాభై నాలుగు వేలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రెండోది, మీరు చూస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు చొప్పున, ఒక బిడ్డుంటే పదహైదు వేలు తల్లికి వందనం, ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగురు ముగ్గురు ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. కొంతమందికి ఐదు మంది పిల్లలున్నా ఐదు మందికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. చదువు అనేది చాలా ముఖ్యం. ఆడబిడ్డల చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకే ఆడబిడ్డలు ఎప్పుడు తల్లికి వందనం అన్నాను. జన్మనిచ్చేది తల్లి. అలాంటి జన్మనిచ్చిన తల్లికి పిల్లలు రుణపడి ఉండాలి. పెద్దయినా కూడా మిమ్మల్ని చూసుకోవాలి. అందుకే తల్లికి వందనం తీసుకొచ్చి మీ ద్వారా మీ పిల్లల్ని చదివిస్తే భర్త కంటే కూడా, తండ్రి కంటే కూడా తల్లిని ఎక్కువ గౌరవించే సంస్కృతి రావాలని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మూడోది, దీపం కింద వంట గ్యాస్ నేను ఇచ్చాను. దాన్ని ఆ దీపం ఆర్పేశారు. మళ్లీ హామీ ఇస్తున్నా, మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా వంట చేసుకోవడానికి ముందుకు తీసుకుపోయే పని నేను చేస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. నాలుగు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇంట్లో నుంచి బయలుదేరితే డబ్బులు ఎత్తుక్కోవాలి. ఇప్పుడు ఏ బాధ లేదు. దర్జాగా బస్సు ఎక్కండి, నా పేరు చెప్పండి, మా డ్రైవర్ చంద్రన్న ఆయన మాకు పర్మిషన్ ఇచ్చాడని చెప్పండి, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పండి, దర్జాగా ముందుకెళ్ళండి. పిల్లలు చదువుకోవాలంటే మీరు కావాలంటే నెల్లూరు పోవాలని చదువుకొని మళ్ళీ రండి, తిరుపతి పోవాలని చదువుకొని మళ్ళీ రండి. ఆ ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ నాలుగు చేసిన తర్వాత నేను ఒకటి ఆలోచించాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమం పది రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు బాదుడే బాదుడి కింద దోచేస్తాడు, వెయ్యి రూపాయలు సొంతానికి లాగేస్తాడు. అవునా కాదా ఆలోచించండి. అంటే మీకు ఇచ్చేది ఆడబిడ్డ కోసం ఆసరా అంటాడు, పెన్షన్ అంటాడు, అవన్నీ కొత్త కాదు. నేనే రెండు వందల రూపాయలుంటే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న క్యాంటీన్ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నోరు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా నోరిప్పితే కడుపు నిండా అబద్ధాలే, పొట్ట నిండా అబద్ధాలే. మీరు చూడండి నేనేం చేశానంటున్నాడు. నేను డ్వాక్రా సంఘాలు పెట్టా. ఆ డ్వాక్రా సంఘాలు లేకపోతే ఈరోజు ఆడబిడ్డలకింత చైతన్యం వచ్చేది కాదు. అవునా కాదా అని అడుగుతున్నా. నేను ఇప్పుడు ఒక పది చెప్పాను, ఇది నా అచీవ్మెంట్స్. జగన్మోహన్ రెడ్డి నువ్వేం చేశావు? పది రూపాయలు ఇచ్చావు, వంద రూపాయలు దోచుకున్నావు. కరెంటు రేటు పెరిగిందా లేదమ్మా మీకు? అదే మరి గ్యాస్ పెరిగిందా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? మద్యం ధరలు పెరిగాయా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? అన్ని ప్రీమైపోయినాయా లేదా? మీకు ఇచ్చేదానికంటే దోచుకునేది ఎక్కువ ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దానికి సమాధానం చెప్పు నువ్వు. మీరు ఒక అసమర్థ ముఖ్యమంత్రి. నేను బటన్ నొక్కానంటాడు. నువ్వు బటన్ నొక్కావు, బటన్ బొక్కావు కూడా. బటన్ నొక్కితే ఎంత ఇచ్చావు? బటన్ నొక్కి నువ్వు బొక్కిందెంత, దోచుకున్నదెంత, దొబ్బేసిందెంతో సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా ఇక్కడే సిలికా మొత్తం పోయింది, స్వర్ణముఖిలో ఉండే ఇసుక మొత్తం పోయింది, ఆనకొండల మారిగా తయారై ఒక్కొక్కడు కొండలే మాయం చేసే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ చూస్తే వాతావరణాన్ని కూడా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. మీ పిల్లల కోసం, భావితరాల కోసం ఉండవలసినటువంటి భూగర్భ ఖనిజ సంపద ఖనిజ సంపద కూడా దోచేసిన దుర్మార్గులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, ఈ జగన్మోహన్ రెడ్డి. ఒకటి కాదు, ఎక్కడ చూసినా కుంభకోణమే. ఏ స్కీమ్ కూడా కుంభకోణం లేకుండా స్కీమే లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, మీ అందరికీ ఇళ్లు కట్టించే బాధ్యత మాది. టిడ్కో ఇళ్లు వస్తానే ఈ గవర్నమెంట్ ఉచితంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఒక సెంట్ ఇచ్చాడు, అగ్గిపెట్టి లాంటి ఇల్లు తయారు చేశాడు. ఇంట్లో కనీసం పడుకోవడానికి అవకాశం లేదు. అలాంటి ఇండ్లు కూడా ఇప్పుడేదో నేను ఊళ్ళు కట్టానన్నాడు. నువ్వు కట్టింది ఊళ్ళు కాదు, గూళ్ళు కట్టావు. పిచ్చుక గూళ్ళు ఎట్లయితే పెడతాయో అలాంటి గూళ్ళు కట్టావు తప్ప ఇల్లు కట్టాడమ్మా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను కట్టా పేదవాళ్ళ కోసం వెడల్పైన రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, తాగునీరు, కరెంటు, అక్కడ కమ్యూనిటీ భవనాలు అన్నీ కట్టి మీ ఇల్లు యొక్క ఆస్తి విలువ పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇతను వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఆ ఇండ్లు కూడా నేను క్యాన్సిల్ చేయను, అవి కూడా అక్కడే కట్టిస్తా మీరు కోరుకుంటే. అదే సమయంలో రెండో సెంట్లు భూమి ఇచ్చి మీకు మంచి ఇళ్లు కట్టించే బాధ్యత, ఐదు సంవత్సరాలు అందరికీ ఇంటి జాగా ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కూడా చేస్తాం. ఇదే కాదు, ఈరోజు ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరందరూ బతికేది మీ పిల్లల కోసం బతుకుతారు. మీ పిల్లల్ని బాగా చదివించాలనుకుంటారు. మీరు కూలి పని చేస్తారు, మళ్ళీ మీ పిల్లలు కూలి పనే చేయాలని కోరుకోరు కోరుకుంటారని అడుగుతున్నా. మీరు కోరుకునేది మా అబ్బాయి కూడా మా అమ్మాయి కూడా బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం కావాలని కోరుకుంటారు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు. పెద్దయినాక మిమ్మల్ని చూడాలని కోరుకుంటారు. కానీ ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఎవరికైనా ఒక్కరికైనా ఉద్యోగం వచ్చిందామా అని అడుగుతున్నా. మీ అబ్బాయికి వచ్చిందా అని అడుగుతున్నా, లేకపోతే మీ మనవడికి వచ్చిందా అని అడుగుతున్నా, ఒక్కరికి వచ్చిందా అని అడుగుతున్నా. అంటే డిఎస్సి పెడతానని దగా చేశాడు. నేను పదకొండు డిఎస్సీలు పెట్టాం తెలుగుదేశం పార్టీ హయాంలో. ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి పెట్టి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మీకు హామీ ఇస్తున్నాను, డిఎస్సి, మెగా డిఎస్సి, నేను ముఖ్యమంత్రిని వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సికి పెడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జాబ్ క్యాలెండర్ ఇస్తాం, పెట్టుబడులు తెస్తాం, ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. చదువుకున్న పిల్లలు మీరు అమ్మా నాన్న పైన ఆధారపడే పరిస్థితి లేదు. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మీ అందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ప్రోత్సహిస్తా. మీ ఇంటి దగ్గర కూర్చోండి, మీరు అమెరికాలో ఉండే కంపెనీ మీ ఇంటి దగ్గర తీసుకొచ్చే బాధ్యత మాది. మీకు కావలసిన నైపుణ్యాన్ని ట్రైన్ చేసే బాధ్యత ఎక్కడికో పోక్కర్లా, గూడూరులోనే చేసే అవకాశం కల్పిస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీని ద్వారా మీరందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీగా ఉండే పరిస్థితి వస్తుంది. తెలుగు జాతి పిల్లల్ని ప్రపంచానికి అనుసంధానం చేసే బాధ్యత నాది. మేము చేస్తాం, మీకు న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే.